హాయ్ అండి అందరికీ. ఈరోజు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే రెసిపీ అయితే చేస్తున్నామండి. ulli vadalu అయితే చేస్తున్నాను. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ అలా పిల్లలకి కానీ ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. దానికోసం అయితే ముందుగా ఉల్లిపాయలు తీసుకోవాలండి. శనగపిండి 4 స్పూన్లు కావాలి. బియ్య పిండి కూడా 4 స్పూన్లు అయితే పడుతుందండి. కొంచెం జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, 2 అయితే తరిగి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే ఉల్లిపాయలండి, 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. బాగా సన్నగా అయితే తరుక్కోవాలండి. నేను చాలా సన్నగా అయితే తరిగి పెట్టుకున్నాను. వీటిని బాగా ఫ్రెష్ చేస్తూ కలుపుకోవాలండి. ఒకదానికొకటి అంటుకోకుండా ఓపెన్ అయిపోతాయి కదండి, అట్లా అయితే కలుపుకోవాలి. ఈ ప్రెస్ చేసుకోవడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఆ వాటర్తోనే మనం వడలు చేసుకోవడానికి పిండి రెడీ చేసుకోవచ్చండి. దీంట్లో అయితే ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే అసలు పట్టవు. కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు బియ్య పిండి వేస్తున్నానండి. 4 స్పూన్లు బియ్య పిండి అయితే పడుతుంది. నేను 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. దానికోసం 4 స్పూన్లు బియ్య పిండి అయితే వేసానండి. శనగపిండి కూడా 4 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఈ పెద్ద సైజు ఉల్లిపాయలకి 3 తీసుకున్నాను కదండి, ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసి పిండి అయితే మంచిగా కలిపేసుకోవాలండి. దీంట్లో ఆల్రెడీ వాటర్ ఫామ్ అవుతుంది కదండి, ఆ వాటర్తోనే కలిపేసుకోవాలి. గట్టిగా ఫ్రెష్ చేస్తూ కలుపుకుంటున్నానండి. మనం వేసిన పిండికి కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా కలిపేసుకోవాలి. 2 నిమిషాలు అయితే ఇట్లా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మనకి ఉండ చుట్టుకోవడానికి వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. లూజ్గా ఉంటే కొంచెం పిండి వేసుకోవచ్చు అండి. మరి రావట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఉండ చుట్టుకోవడానికి రెడీ అయిపోయిందండి పిండి. ఇప్పుడు వడల్లాగా చేసేసుకోవాలండి. మరి పల్చగైతే చేసుకోకూడదండి. అట్లానే మరి మందంగా చేసుకోకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా అయితే చేసుకోవాలి. ఇంకా అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. డైరెక్ట్ ఒకేసారి ఆయిల్ వేసేసుకోవచ్చు మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే. చేతికైతే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి, ఇది అంటుకోకుండా. నేనైతే ఇంకా ఆయిల్ అప్లై చేసేసుకొని అన్నీ వడల్లాగా అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇట్లాగే చేసేసుకోవాలండి. ఇదే మందంతో చేసుకుంటే అన్నీ ఒకేసారి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఒకటి మందంగా ఒకటి పలచగా చేస్తే ఒకటి ఉడుకుతుంది, ఒకటి ఉడకదు. అందుకని అన్నీ ఒకే సైజులో అయితే చేసేసుకుంటున్నాను.
అన్నీ అయితే రెడీ అయిపోయాయండి మనకి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేస్తున్నాను. ఆయిల్ కూడా అండి ఎక్కువ హీట్ అవ్వకుండా మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం వడలు అయితే వేసేసుకోవాలండి. మనం కొంచెం మందంగా చేసుకున్నాం కదండి, అవంతా ఉడకడానికైతే మీడియం హీట్గా ఉందండి ఇప్పుడు ఆయిల్. ఇప్పుడైతే వేసేస్తున్నానండి అన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసేస్తున్నానండి మనం తయారు చేసి పెట్టుకున్న వడలు. మా పిల్లలు అయితే పకోడీ చేస్తే కొంచెం తక్కువగానే తింటారండి. ఈ ప్రాసెస్లో చేసామంటే ఇదేదో వెరైటీ వంట అనుకొని బాగా తిన్నారు. ఇవైతే ఒక 5 నిమిషాలు అట్లే ఉంచాలండి, కదపకూడదు. అన్నీ ఉల్లిపాయలు వేసాం కదండి, డివైడ్ అయిపోతాయి, విడిపోతాయి అన్నీ. నేనైతే ఇంకా 5 నిమిషాల తర్వాత కలుపుతున్నానండి. మనకు కొంచెం అప్పుడు కలర్ అయితే వచ్చేసింది వడ. ఇంకా అన్నీ అయితే ఇట్లా కలిపేస్తున్నానండి. ఇవన్నీ ఇట్లా కలిపేసుకున్నాను కదండి. 2 నిమిషాలు అయితే ఉంచేసుకోవాలి. ఇప్పుడైతే మనకు మంచి కలర్ అయితే వచ్చాయండి. ఈ కలర్ వచ్చాయి కదా, ఇంక తీసేసుకోవాలి. పిల్లలకి ఒకసారి ఇలా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగున్నాయని చెప్పారండి. నేను కూడా తిన్నాను, చాలా అంటే చాలా బాగున్నాయండి. మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.